Hi friends, welcome to DscBadi channel. ఈ ఛానల్లో మనకి డిఎస్సికి సంబంధించిన వీడియోస్ అనేది చేయడం జరుగుతుంది. ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో వారి కోసం ప్రీవియస్ పేపర్స్ అనేవి ఇందులో వీడియోస్ ఉన్నాయి, ఎవరైనా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈరోజు మనకు లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, ఎవరైతే స్పోర్ట్స్ అంటే బీపీటీ ఎంపీఈడి చేసి వాళ్ళ యొక్క అర్హత ఉండి చాలామంది ఇంతకుముందు మన నోటిఫికేషన్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తామన్నట్టుగా అన్నారు కదా. ఇప్పుడైతే ఈరోజు మనకి ఇచ్చిన నోటిఫికేషన్లో మెగా DSC క్రీడాకోటాలో 421 పోస్టులు అనేది రిలీజ్ చేయడం జరిగింది. ప్రత్యేక నోటిఫికేషన్ విడుదల చేసిన క్రీడా మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు రేపటి నుంచి మనకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న DSC నోటిఫికేషన్లో క్రీడాకారుల కోసం 421 పోస్టులు కేటాయించినట్లు మనకి క్రీడాశాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. విద్యా అర్హత కలిగిన అభ్యర్థులకు ఎలాంటి రాతా పరీక్ష లేకుండా ఉద్యోగాలు ఇస్తామని వెల్లడించారు. మెగా DSCలో భాగంగా క్రీడాకోట నోటిఫికేషన్ విజయవాడలోని శాప్ కార్యాలయంలో బుధవారం ఆయన విడుదల చేశారు. రాష్ట్రంలోని అర్హత కలిగిన క్రీడాకారులంతా DSCకి దరఖాస్తు చేసుకోవాలి. మనకి మే 2 నుంచి 31 తారీఖు వరకు 30 రోజుల పాటు ఆన్లైన్లో దరఖాస్తు స్వీకరిస్తామని ఇక్కడైతే వెల్లడించాడు. sports.ap.gov.in అనే వెబ్సైట్లో మనం దరఖాస్తు చేసుకోవాలి. అభ్యర్థుల్ని క్రీడారంగంలో వారి ప్రతిభ, సీనియారిటీ ఆధారంగా ఉద్యోగాలకు ఎంపిక చేస్తామని చెప్పారు. ఫ్రెండ్స్, ఇక్కడ ఉద్యోగానికి ఎలా సెలెక్ట్ చేస్తారంటే వారి యొక్క అనుభవం, వారి యొక్క ప్రతిభ, అంటే స్పోర్ట్స్లో గేమ్స్లో ప్రతిభ, ఆటల్లో ప్రతిభ ఉండదుగా, దాని ద్వారా వాళ్ళని ఎంపిక చేస్తామని అయితే ఇక్కడ ఇచ్చారు. అలాగే మనం ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాము. ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అయితే గత 5 ఏళ్లలో క్రీడాకారులకు అన్యాయం జరిగింది. నిర్వీర్యమైన క్రీడారంగాన్ని అభివృద్ధి చేస్తున్నాము. ప్రతిరోజు అభివృద్ధికి సంబంధించి ఏదో ఒక కార్యక్రమాన్ని రాష్ట్రంలో నిర్వహిస్తున్నామని తెలిపారు. శాప్ ఎండి గిరీష్ మాట్లాడుతూ అవసరమైన చోట కోచ్లను పే అండ్ ప్లే విధానం కింద తీసుకుంటామన్నారు. శాప్లో ఖాళీగా ఉన్న కోచ్ పోస్టులను కూడా త్వరలో భర్తీ చేస్తామని చెప్పారు. మే 1 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కో జిల్లాలో 50 చొప్పున వేసవి శిబిరాలను ప్రారంభిస్తామని తెలిపారు. అలాగే మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఉమ్మడి జిల్లాల వారీగా క్రీడాకోట పోస్టులు ఎలా ఎలా ఉన్నాయని చూద్దాం. ఇప్పుడు కర్నూలు జిల్లాలో 73 ఉన్నాయి, చిత్తూరు 41 పోస్టులు ఉన్నాయి, తూర్పుగోదావరిలో 38 పోస్టులు, కృష్ణాలో 34 పోస్టులు, గుంటూరు 33 పోస్టులు, విశాఖపట్నం 32, పశ్చిమ గోదావరి 29 పోస్టులు అయితే ఉన్నాయి, అనంతపురం 22 పోస్టులు, వైఎస్ఆర్ 20 పోస్టులు, ప్రకాశం జిల్లాలో 20 పోస్టులు ఉన్నాయి. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో అయితే 17 పోస్టులు ఉన్నాయి. శ్రీకాకుళం 16 పోస్టులు ఉన్నాయి. విజయనగరం వచ్చి 10 పోస్టులు ఉన్నాయి. జోన్ల వారీగా చూసుకున్నట్టయితే జోన్ 1 కింద 6 పోస్టులు ఉన్నాయి, జోన్ 2 6 పోస్టులు ఉన్నాయి, జోన్ 3 11 పోస్టులు ఉన్నాయి, జోన్ 4 11 పోస్టులు ఉన్నాయి. రాష్ట్ర స్థాయి కింద 2 పోస్టులు అయితే ఉన్నాయి. టోటల్గా ఓవరాల్గా 421 పోస్టులు అనేది ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ మనం పాఠశాల యాజమాన్యాల వారిగా పోస్టులు చూసుకున్నైతే ఎంపీపీ, జెడ్పీపీ వచ్చేసరికి 333 పోస్టులు ఉన్నాయి. మున్సిపాలిటీ 30 పోస్టులు, ఆశ్రమ పాఠశాలలు 22 పోస్టులు, గురుకులాలు 2 పోస్టులు, మోడల్ స్కూల్స్ వచ్చేవరకు 4 పోస్టులు ఉన్నాయి. సాంఘిక సంక్షేమంలో 7 పోస్టులు ఉన్నాయి. గిరిజన సంక్షేమం కింద 23 పోస్టులు ఉన్నాయి. మొత్తం మనకి 421 పోస్టులు అనేది ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మనకు అప్లికేషన్ ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా ఏ సర్టిఫికేట్ అవసరం ఉండేది, ఇలాంటి అప్డేట్ కోసం కంపల్సరీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు క్లియర్ డీటెయిల్స్ అనేది నెక్స్ట్ నేను వీడియోలో ఇస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో ఎలా ఉందనేది మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay, thank you friends.